అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులకైతే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. రైతుబంధు డబ్బులు ఎవరైతే రైతులైతే వెయిట్ చేస్తున్నారో మీ అందరి ఖాతాల్లో అయితే జమ అవడం అయితే జరిగిందనమాట. ఎకరం ఉన్నా, 2 ఎకరాలున్నా, 3 ఎకరాలున్నా, 5 ఎకరాల లోపున్న రైతులు ఎవరైతారో ఈరోజు మీ రైతులకైతే డబ్బులు అయితే వచ్చేసిందనమాట. ఈరోజు వచ్చేసి 58 లక్షల మంది రైతుల ఖాతాల్లో రైతుబంధు డబ్బులు అయితే జమ చేశారనమాట. అయితే మీకు ఇంకా అమౌంట్ వచ్చిందా రాలేదా అని చెప్పి ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలానే మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్నాయి అంటే ఎకరంన్నర ఉందా, 2 ఎకరాలు ఉన్నాయా, 5 ఎకరాల పైన ఉందా, అది కూడా అయితే మెన్షన్ చేసి చెప్పండి అనమాట. మీకు రైతుబంధు ఎప్పుడు వస్తుందని చెప్పి నేనైతే మంచి అందజేస్తాను మీ అందరికైతే. ఓకే, మీరు ఇక్కడ చూసుకోవచ్చు, రైతుబంధు అమౌంట్ ఇంకా రాని వాళ్ళు ఉంటే కామెంట్ చేసేయండి. ఇప్పుడు ఎవరెవరికి రైతుబంధు వచ్చింది, ఏ జిల్లాల వారికి ప్రజెంట్ రిలీజ్ చేశారు అన్న దాని గురించి మనం మాట్లాడుకుందాం అనమాట. రైతుబంధు వచ్చేసి చాలా రోజుల నుంచి అరెకరం ఉన్న రైతులకైతే రైతుబంధు అయితే ఖాతాలో జమ చేశారు. మరి ఎకరం పైన వాళ్ళకి జమ కాలేదు కదా, అందుకని ఈ రోజు అయితే జమ చేశారనమాట. ఈ రోజు నుంచి మనకి రెండో విడత రైతుబంధు అయితే రిలీజ్ చేశారనమాట. ఈ రోజు నుంచి సంక్రాంతి దాకా మనకైతే రైతుబంధు డబ్బులు అయితే విడుదలవుతున్నాయి. ఒక్కొక్క రైతుల ఖాతాల్లో వచ్చేసి ఈ రోజు మధ్యాహ్నం నుంచి, అంటే మన కింద నుంచి పడుతూనే ఉన్నాయి. ఆల్రెడీ మార్నింగ్ కూడా కొంతమందికి పడ్డాయంట. ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా ఇంకా మిగతా రైతుల ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఒకవేళ మీకు రైతుబంధు డబ్బులు వచ్చినట్లయితే కామెంట్ చేసి నాకు చెప్పండి, అన్న మాకు నా పేరు మీద ఇన్ని ఎకరాలు ఉంది, రైతుబంధు వచ్చిందని చెప్పి. అలానే రాకపోయి ఉంటే అన్న నా పేరు మీద కూడా ఇన్ని ఎకరాలు ఉంది, ఇంతవరకు రైతుబంధు రాలేదు అని చెప్పి కామెంట్ చేయండి. మీకు ఎప్పుడు వస్తుందో నేను చెప్తాను. ఈ రోజు కూడా కొంతమంది రైతుల ఖాతాల్లో వస్తుంది. మొత్తంగా వచ్చేసి 58 లక్షల రైతుల ఖాతాల్లో అయితే ఈ రోజు అయితే మనకైతే జమ చేస్తున్నారు అనమాట. ఓకే, మీకు ఇలాంటి అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.